Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. రాత్రి ఫుల్గా వర్షం. ఇప్పుడు ఏం వండాలా కూర అని చెప్పి ఎండి రొయ్యలు బెండకాయ పులుసు అమ్మా. పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు చూపించాను మీకు. ఇప్పుడు ఎండి రొయ్యలు బెండకాయ పులుసు చూపిస్తాను, చింతకాయ రసం పోసి. ఓకేనమ్మా, రండి. రాత్రి విపరీతమైన వర్షం కురిసింది పశ్చిమ గోదావరి జిల్లాలో. ఇదిగో పచ్చి చింతకాయలు ఉడకబెట్టి డబ్బాలో తీసుకొని డ్రీప్లో పెట్టుకుంటాను. ఇదిగో ఇంకా ఐసు ముక్క కరగలేదు. అదిగో కావలసినంత పోసుకుని కనవాత డబ్బాలో పెట్టుకుని మళ్ళీ డ్రీప్కి పంపించుకుంటాను. ఓకేనమ్మా. ఇగో ఎండ్రాయిలు నాలుగు సార్లు కడిగాను. ఇసుక ఉంటుంది ఎండ్రాయిల్లో. కడిగేసి బొర్రెల గిన్నెలో ఇగో పిండి వేసుకుని గట్టిగా ఆరబెట్టుకుని తెచ్చుకున్నాను. బయట ఈ పనులన్నీ బయట పనులమ్మా. ఇగో బెండకాయలు అరకిలో బెండకాయలు, లేత బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. ఇందులోకి ఎల్లుల్లిపాయ జీలకర్రలు గట్ట వేయకూడదు. పచ్చి రొయ్యల్లో అయితే వేయాలి, ఎండు రొయ్యల్లో వేయక్కర్లేదమ్మా. ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఇడిగా ఆడించుకున్న జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు. ఓకేనమ్మా. మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అది ఎండ్రాయిలు బెండకాయ సూపర్ ఉంటుంది చక్కగా. అగా సైజు చూడండి అమ్మా. అది ముందు ఎండ్రాయిలు వేపేసుకుందాం, దాంట్లో ఉల్లిపాయ వేసుకుందాం. ఓకేనమ్మా. ఎండ్రాయిలు అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు అందులో వేసేసుకోవచ్చు. మళ్ళీ పని కట్టుకుని ఇంకో ప్లేట్ తీసుకుని తీయక్కల్లా. కొందరికి తెలియక మాడిపోతేమని భయం వేసి అలా వేస్తారు. ఓకేనమ్మా. ఇదిగో కొద్దిగా పసుపు వేసుకుందాం. వర్షం మామూలుగా కురలేదు, వర్షం లేదు లేదన్నంత లేదు. చుట్టుపక్కల అంతా కురిసింది కానీ మనకు లేదు, మనకు కురిసేసింది. ఓ పక్కన ధాన్యాలు పాపం కోతల్లో ఉన్నాయి సేలన్నీ అమ్మా. అది కరెక్ట్గా ఇదే రోజుల్లో అలాగ వచ్చేస్తుంది పాపం వర్షం. ఎత్తుకో వేసేస్తున్నా. ఏ ఎండ్రాయిల్లోనూ ఇసుక ఉంటుంది, ఎందుకంటే ఇది ఇసుక మీదే ఎండబెడతారు ఎండ్రాయిలు అమ్మా. అందుకని ఇసుక ఎక్కువ ఉంటుంది. అదిగో ముద్ద ముద్దగా తగులుతుందన్నమాట. కరెక్ట్గా ఏగుతున్నాయి అనేటప్పుడు ఉల్లిపాయ వేసేసుకుందాం. మళ్ళీ ఎడిగా తీసుకుని ఏం పెట్టుకోక్కర్లేదు.
అదిగో చింతపండు పులుసు వేసుకుంటారు, నేను చింతకాయ గుజ్జేస్తాను, చాలా బాగుంటుందిరా, చక్కగా ఉంటుంది. సమానమైన పులుపు వేసుకుని, అందుకే చింతకాయలు స్టోరేజ్ చేసుకున్నాం అనుకో, ఇలా వర్షాకాలం పనికొస్తుంది. మళ్ళీ కాడ చింత చిగురు వచ్చేస్తుంది. ఇప్పుడు చింత చిగురు పప్పు, చింత చిగురు పచ్చిరొయ్యలు, చింత చిగురు ఎండ్రాయిలు, చింత చిగురు కొబ్బరికాయ పచ్చడి, చింత చిగురు నువ్వుపప్పు పచ్చడి, మొత్తం ఒక ఐదారు ఐటమ్స్ వస్తాయి చేస్తాను. ఈ శనగ పడింది కదా, చింత చిగురు వచ్చేస్తుంది, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగో రొయ్యలు మగ్గిపోని, బాగా మాడిపోకూడదు, మళ్ళీ స్మెల్ తేడా వస్తుంది కూర. ఇక అంతే. ఇప్పుడు ఉల్లిపాయ ఇదిగో వచ్చేస్తున్నప్పుడు స్మెల్ అదిగో. ఇప్పుడు నాలుగు ఇళ్ళకి వెళ్తుంది ఈ వాసన, ఎండ్రాయిలు కదా. ఓకేనమ్మా. ఇదిగో సిమ్లో పెడుతున్నాను, అది అడుగున అలా రొయ్యలు మగ్గుతూ ఉంటాయి. ఈ ఇరిగిపోతాలు ఇచ్చిపోతాలు ఏమి ఉండవు, అలా మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు వేసేస్తున్నాను ఇదిగో ధనియాల పౌడరు, కారం. నాన్ స్టిక్ మూలానే మాడిపోద్దని కంగారు పడక్కర్లేదు. మనకు సేఫ్టీ ఏంటంటే ఇది, ఆ నాన్ స్టిక్ మూకుడికి వచ్చింది మనకి అంతే. ఉప్పు కూడా వేసేస్తున్నా. నేను ఉజ్జాయింపుని వేయగలను, స్పూన్తో వేయగలను. అదిగో ఆల్రెడీ చింతపండు ఉడకబెట్టుకున్నది ఉన్నది కదా, చింతకాయలు అందులో కూడా ఉంటుంది ఉప్పు, అందుకని తగ్గించేసుకుంటున్నాను. జీలకర్ర పొడి కూడా వేసేస్తున్నాను అమ్మా. ఇదిగో ఇందులోకి ఎల్లుల్లిపాయ జీలకర్రలు మసాలాలు అక్కలా. ఇప్పుడు బెండకాయలు వేస్తున్నా. అయ్యో ఎంత బాగున్నాయి చూడు. ఇంగ్లీష్లో లేడీస్ ఫింగర్ అంటారమ్మా దీన్ని. ఓకే ఓకే. ఇదిగో లేతకాయలు వేసుకుంటే నోటికి చక్కగా జిగురు వచ్చి బాగుంటుంది అమ్మా. ఇదిగో కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఓకేనా. ఇప్పుడు మళ్ళీ ఒక్క నిమిషం సిమ్లో పెడదాం, మగ్గిన తర్వాత మళ్ళీ వద్దాం. ఇద్దమ్మా అదిగో మగ్గిపోయిందా?
అదిగో మనము కలబెట్టేక్కలేదమ్మా, అలా నాన్ స్టిక్ అయితేనే సుమా. అది అదిగో ఎండ్రై తయారైపోయిందా చక్కగా. ముక్కలు నలగో బదలగొట్టే ఎక్కలేదు మనం. అదిగో అన్నీ వేసి అలా మగ్గ పెడితే మరి అప్పుడు కలిపేసే పెట్టేవారు కాలం నాటి కూరలో. మట్టి కుండలో ఉండి టపటపమని కొడితే మూడు ముక్కలు అవును. ఇప్పుడు ఈ నాన్ స్టిక్కులు మూలన బాధేస్తున్నాం బాదుడు. మరి అలాగే వండుకునేవారు అది. మరి ఇలా వండడం మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలపండి ఏమ్మా. మరి నా రీతిలో నాకు తగ్గట్టుగా నాకు నచ్చినట్టుగా ఇలా వండుతున్నాను కాబట్టి మరి మీరు కామెంట్ రూపంలో తెలిపారనుకో, పర్లేదు నచ్చిందని ఒక సంతోషం. ఓకేనమ్మా. ఇప్పుడు నేను ఏం పోతానో చూద్దరు కానీ అన్నీ వేసేసాను, ఏమి వెయ్యక్కర్లేదు. అదిగో మగ్గిపోయింది చూడు, కనపడుతున్నా సౌండ్. అది కెమెరాలు మోజిక్లు గట్ట పెడతారు, మనం అంతా డైరెక్టర్, మోజిక్లు గట్ట ఏమీ లేవు. ఇదిగో రసం పోతున్నా నేను, తేటకాడ నుంచి పోసుకొస్తున్నాను. అడుగుతుంటే మళ్ళీ ఉంచుకుని దేనికైనా ఉపయోగించుకోవచ్చు. అదిగో ఓకేనమ్మా. అది ఇంకా చాలా పోతే వేసుకుంటాం, సరిపోయింది అనుకో. ఇది ఒక చిన్న డబ్బాలో తీసుకుని మళ్ళీ స్టోరేజ్కి వెళ్ళిపోద్ది అది. అదిగో ఇప్పుడు మళ్ళీ వచ్చి మీరు చూసేటప్పుడు చూడండి, నా సావరంగా సూపర్ అదిరిపోద్ది మాట, మంచి కలర్ వచ్చేసి అది సూపర్ ఉంటుంది. బెండకాయ ఎండ్రాయిలు పులుసు చింతకాయతో స్పెషల్. ఓకేనమ్మా. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇదిగో మనం ఏం కొట్టే పని ఏమీ లేదు. ఇప్పుడు ఉప్పు ఉప్పు చూసేస్తాను, కొద్దిగా ఉప్పు పడుద్ది అంతే, పులుపు కరెక్ట్గా సరిపోయింది. ఇది మీ ముందే మళ్ళీ స్టోరేజ్. చింతకాయ కదా పులుపు పడుద్ది అన్నమాట, ఉప్పు పులుపు తినేస్తుంది చింతకాయ మళ్ళా. అదిగో మూడు పొంగులు వచ్చేటప్పుడు కూర రెడీ. ఓకేనమ్మా. సూపర్ ఎండ్రాయిలు చింతకాయ పులుసు బెండకాయ టచింగ్. అదిగో చూడండి అమ్మా బంగారం. అదిగో మనం ఏమి దీనికి కంగారు పెట్టక్కర్లేదు, చక్కగా మనస్ఫూర్తిగా పది మంది వేసుకు తినొచ్చు ఈ కూర. అర కేజీ బెండకాయలు, పావు కేజీ ఉల్లిపాయలు, ఓ నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఎల్లుల్లిపాయ జీలకర్ర కానీ వేయకూడదు ఇందులో, అంతే ఓన్లీ. కాకపోతే జీలకర్ర పౌడర్ నా దగ్గర ఉంటుంది, జీలకర్ర పౌడర్ వేసుకోండి కొద్దిగా ఏమ్మా. అది ఇంకా అస్సలు పచ్చి రొయ్యల్లో వేయాలి ఎల్లుల్లిపాయ జీలకర్ర, ఇందులో ఏమి వేయకూడదు, అంతే. ఏపుల్లోనూ వచ్చేస్తుంది రుచి అంతాను. ఇదిగోనమ్మా, ఎందుకంటే చింతకాయ వేసిన తోడిపోతూ ఉంటుంది, దగ్గరికి వస్తుంది. పులుసుగానే ఉండాలి కదా మరి, పులుసు అన్నప్పుడు పులుసులాగే ఉండాలి, ఎగురంటే ఎగురులాగా ఉండాలి. ఓకేనా? మళ్ళీ చూపిస్తాను బెండకాయ టమాటా ఎగురు చూపిస్తా. చాలామంది తింటారు ఆ కూర, బెండకాయ టమాటా ఎగురు అంట, చాలా బాగుంటుంది. నేను తిన్నాను, అది కూడా చూపిస్తాను మీకు. రెడీ అయిపోయింది కూర. ఏమ్మా మరి నా వంట మీకు నచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఏమ్మా బెల్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఏమ్మా లైక్ చేయండి. ఏ తర్వాత కామెంట్స్ పెట్టండి తెలుగులో, తెలుగు వచ్చిన వాళ్ళు తెలుగు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీషు. ఓకేనమ్మా? కామెంట్ రూపంలో తెలపండి. అయిపోతుంది. ఎందుకు మీకు మళ్ళీ మంచి కూరతో. ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్న మేము ముందుకు వస్తాను. హాయ్ అమ్మ అందరికీ మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks అమ్మ అందరికీ. అందరూ చూస్తున్నారు, అందరూ లైక్ చేస్తున్నారు, నా ఫ్రెండ్స్ అందరూ, యూర్స్ అందరూ. ఓకేనమ్మా, బాయ్ బాయ్. మళ్ళీ మంచి రెసిపీతో వస్తా.